హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరికీ welcome our channel. ఇక్కడైతే ఈషా ఫౌండేషన్ టెంపుల్కి వెళ్ళాము ఫ్రెండ్స్. అది ఇంతకుముందు వ్లాగ్ పెట్టున్నాను కదా, అది ఇప్పుడైతే చిన్న బిట్ ఉంది, ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది చిక్బళ్ళాపూర్ దగ్గర ఉంది ఫ్రెండ్స్, బెంగళూరు చిక్బళ్ళాపూర్ దగ్గర ఉంది. ఇక్కడికైతే ఈవినింగ్ చేరుకున్నాం ఫ్రెండ్స్ మేము. వాతావరణం అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే లేజర్ షో జరుగుతుంది ఫ్రెండ్స్, 7:30కి స్టార్ట్ అవుతుంది. ఒక 1 అవర్ లోపు ఎండ్ చేస్తారు. చాలా బాగుంది. ఇది చూడండి, విగ్రహం అయితే స్వామివారైతే ఇలాగ చూపెడుతున్నారు. ఈవినింగ్ టైంలో ఇలాగుంది. నైట్ 7:30కి మొత్తం స్వామివారి రూపురేఖలే మారిపోతున్నాయి ఫ్రెండ్స్. కళ్ళల్లో కళ్ళు విచ్చుకున్నట్టు, అంటే తెరుచుకొని అందరినీ చూస్తున్నట్లు, నుదుటి మధ్య జ్యోతి వెలుగుతున్నట్లు, అక్కడ నాగసర్పం ఉంది కదా, అది రియల్గా వచ్చి పాకుతూ మెడను చుట్టుకున్నట్లు, రకరకాల వైబ్రేషన్స్ చాలా బాగా అనిపించింది మాకు. చూసి చాలా ఆనందించాం. మీరు కూడా వెళ్ళి చూసేవాళ్ళు, మిస్ అయిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. లేజర్ షోని అస్సలు మిస్ చేయకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈవినింగ్ నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది 2 బిట్స్ ఉంటే అది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం నైట్ డిన్నర్కి ఇలాగ చపాతీలే ఉంటాయి. కాకపోతే గెస్ట్లు వచ్చారు, అందుకని ఈ క్యాలీఫ్లవర్ డీప్ ఫ్రై చేస్తున్నాను. 65 అంటే గోబీ 65 తయారు చేస్తున్నాను. చపాతీలు అయితే 4 5 చేశాను, ఇడ్లీ చేశాను, అలాగే ఈ గోబీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి అన్నం కొంచెం మిగిలుంటే అది కూడా టమోటా రైస్ చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి నాకు చాలా బద్ధకం వేస్తుంది ఫ్రెండ్స్ వంట చేయాలంటే. నాకు కూడా ఏజ్ బారైపోతుంది కదా, ఇంకా చేయకుండా తప్పదు. అందరి కడుపులు నా కడుపు నింపుగా ఉండాలంటే వండుకొని తినాల్సిందే కదా. కాబట్టి ఇదిగోండి టమోటా రైస్ చేస్తున్నాను. రైసు మధ్యాహ్నం చేసిన రైస్ ఉండిపోయింది, ఇంకా మార్నింగ్ పెరుగన్నం తినాలి. కోల్డ్ చేసినట్టుందని లైవ్లో చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇంకా కోల్డ్ మార్నింగ్ చల్లగా ఉంటుంది కదా వెదరు, ఆ కర్డ్ రైస్ అలా తినలేక నైటే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ రైస్ని టమోటా రైస్ చేస్తున్నాను. ఇలా చేసేసామనుకోండి ఇంట్లో అందరూ హ్యాపీగా తినేస్తారు ఫ్రెండ్స్, ఏ గొడవ ఉండదు. మీ ఇంట్లో ఎలా చేస్తారు? అదే సమయంలో అటు టమోటా రైస్ చేస్తున్నాను, ఇటువైపు పాలు తెచ్చారు ఫ్రెండ్స్. అవి నైట్ కాంచుతున్నాను, మార్నింగ్ కూడా కాంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ అవి, లేదంటే మేగడ సరిగా రాదు కదా. ఇంకా అందుకని అలాగ ట్రై చేస్తున్నాను.
ఇవన్నీ రెడీ అయ్యేలోపు పాలు కూడా కాగిపోతాయి అనేది నా ఉద్దేశము. ఇక్కడ మరుసటి రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. అదేమో నైట్ చపాతీ అది ఇది మార్నింగు లంచ్కి టిఫిన్కి అన్నిటికి ఉపయోగపడుతుందని పుదీనా చట్నీ చేస్తున్నాను. పుదీనా చట్నీకి పచ్చిమిర్చి, ధనియాలు కొద్దిగా, జీలకర్ర అవన్నీ వేపి పక్కన పెట్టుకొని కొద్దిగా పల్లీలు అంటే వేరుశనక్కాయ పప్పులు, అలాగే వేరుశనక్కాయ పప్పులు ముందే వేపి పెట్టుకొని ఉంటానని చెప్తూ ఉంటాను కదా నేను, అవసరానికి వాడేసుకోవచ్చని. ఆ పచ్చిమిర్చి వేపి పక్కన పెట్టుకున్న తర్వాత ఆకు 2-3 సార్లుగా అంటే పుదీనా శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా పిండేసి ఎక్కువగా వేగనివ్వకూడదు ఫ్రెండ్స్. ఒక 80% ఈ ఆకు వేగిపోయిందంటే సరిపోతుంది. అదే నూనెలో వేసేసాను. వాటర్ కొద్దిగా ఉంటుంది కదా, దాంతోనే ఉడికిపోతుంది. ఇదిగోండి చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు కొద్దిగా కొద్దిగా వేసుకుంటే అల్లం వేసుకోవచ్చు. అలాగ వేసేసుకొని చల్లార్చి మిక్సీ పట్టేసుకోవడమే ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని ఇక్కడైతే మార్నింగు పన్నీర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ అంటే లంచ్ టైంలోకి పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నాను. పాలు తెచ్చారా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానా, అవి కూడా కాప్ చేయొచ్చు అనేసి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. పన్నీరు 65, అలాగే మరి పుదీనా పచ్చడి, పక్కన పాలు. ఇదిగోండి ఇలా తయారైంది. రైస్ అయితే వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. రైసు మీలో ఎంతమందికి ఇష్టము? ఇలాంటి వంటలు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please childrens. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదబ్బా మీరు. సో యమ్మీ కదా. ఆనియన్స్ అయితే తప్పనిసరిగా పచ్చళ్ళలో ఉండాలి ఫ్రెండ్స్ మా వాళ్ళకి, లేదంటే సంతృప్తిగా ఉండదు.